చెయ్యొద్దు, నొప్పి వస్తుంది.
గుజరాత్లో వర్షిణిని తీసుకెళ్తున్నారు. పోలీసుల సమక్షంలోనే తీసుకెళ్తున్నారు. హరహర మహాదేవ్. పోలీసులు కూడా పేపర్ రాపించుకుంటున్నారు. శ్రీ వర్షిణికి ఏం జరిగినా నన్ను అడగద్దు దయచేసి. ప్రజలు కానీ ఎవరు కానీ ఎవరు అడగద్దు, ఓకేనా? ఎవరి బతుకు వాళ్ళది, చూసుకోండి. హరహర మహాదేవ్. ఇక్కడ ఆమెకేం జరిగినా ఇప్పటి నుండి నాకు సంబంధం లేదు, ఓకేనా? ఇక్కడ ఏం జరిగినా సరే, ఇక్కడ ఏం జరిగినా సరే నాకు సంబంధం లేనట్టుగానే ఉన్నాను. అదంతా తెల్లారుజామునే గుజరాత్కు వచ్చి తీసుకెళ్తున్నారు.